హలో అండి. సో ఈ మనకి ఈ జూలై ఫిఫ్టీన్త్ నుంచే మనకి youtube అనేది చాలా కొత్త రూల్ పెట్టు పెట్టింది కదండి. ఇది కంపల్సరీగా అందరూ కూడా ఫాలో అవ్వాలి. ఏదైతే youtube ఛానల్గా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, అలానే మోనిటైజేషన్ అవ్వలేదు అని అనుకున్న వాళ్ళు కానీ, ఇంకా మోనిటైజేషన్ కోసం వెయిట్ చేస్తున్నాము అని అనుకున్న వాళ్ళు కానీ, అలానే మేము ఒక కొత్త youtube ఛానల్ పెట్టి మేము కూడా మనీ ఎంతో కొంత సంపాదించుకోవాలని అనుకున్న వాళ్ళు, అసలు youtube గురించి ఏదైనా ఆలోచించి మేము కూడా ఒక ఛానల్ పెట్టాలి, మేము కూడా ఏదో ఏదో ఒకటి, ఎందుకంటే మనం ప్రతిదీ కూడా యూట్యూబ్లో మనము చేస్తున్నామంటే మనీ కోసమే చేస్తారు, ఎవరైతే ఊరికనే చేయరు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనకి youtube అనేది చాలా చాలా రూల్స్ అయితే వచ్చేస్తున్నాయి అండి. సో మనకి కానీ ఇలాంటి మిస్టేక్స్ చేస్తే రీయూజ్ కంటెంట్ పడుతుంది, అలానే ఛానల్స్ ఎగిరిపోతాయి, అలానే ఎప్పటికి కూడా మోనిటైజేషన్ అవ్వవండి. సో నాకు మోనిటైజేషన్ అయితే అయిపోయింది అయిపోయింది కానీ ఇంకా అమౌంట్ అయితే రాలేదు. ఎందుకంటే మనకి అంత ఈజీ కాదండి. ఇన్స్టాగ్రామ్లో సక్సెస్ వచ్చినంతగా యూట్యూబ్లో అయితే రాదు. ఇదైతే హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మనకి వాస్తవము. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో మనం ఏదైనా సాంగ్ పెట్టుకొని మనము ఒక డ్యాన్స్ వేసినా కానీ ఏదైనా చెప్పినా కానీ మనకి సరిపోయిద్దండి, వ్యూస్ వస్తాయి. కానీ మనకి యూట్యూబ్లో చాలా కష్టం అండి. ఎంత మనం చేసినా కానీ మనకి వ్యూస్ అనేది చాలా తక్కువగానే వస్తాయి. అది లక్ ఉండాలి. అలానే మనకి ఎంత కష్టపడినా ఓన్ కంటెంట్ వేసే వాళ్ళకి చాలా తక్కువ వస్తాయండి వ్యూస్. అంటే సక్సెస్ అవ్వాలన్నమాట యూట్యూబ్లో. ఆ సక్సెస్ కోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేయాలి. కొంతమంది తొందరగా అయిపోయింది, కొంతమంది అదేనండి మెయిన్ లక్ మీద ఆధారపడి ఉంటుంది. ఇంకోటి మనకి చాలామంది కూడా వీడియోస్ చేశారండి youtube నుంచి, మనకి తెలిసినంత, ఎందుకంటే మన కొత్త యూట్యూబర్ కాబట్టి మన మాటలు అందరూ వినకపోయినా కానీ ఎవరో ఒకరు ఇద్దరైనా వినేసి వాళ్ళైనా కొంచెం జాగ్రత్త పడతారని ఈ వీడియో చేస్తున్నాం అనమాట. మనం యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి మనకి తోచినది, మనం తెలుసుకున్నది మనం షేర్ చేయటంలో తప్పేం లేదు. అది ఎవరికైనా ఉపయోగపడచ్చు కొత్త వారికి. అదేనండి, ఇప్పుడు మనం ఏదైనా కానీ యూట్యూబ్లో ఫస్ట్ నుంచి కూడా నేను నాకు ఆల్రెడీ సుజీ గల్లా అని ఒక ఛానల్ ఉండేదండి. ఆ ఛానల్ ఇలానే నేను కొన్ని తెలియక నేను ఆ క్లిప్స్ పెట్టి, అంటే ఆ ఫొటోస్ పెట్టి దానికి నేను సాంగ్స్ యాడ్ చేసేదాన్ని షార్ట్ వీడియోస్లో. అలానే నేను సీరియల్స్లో ఒక్క ఒక్క నిమిషము అది ప్రోమోలు ఉంటాయి కదా మా టీవీలో ప్రోమోలు, ఈ ప్రోమోలు పెట్టేదాన్ని అండి. ఇలా నేను one minute one and half minute videos పెట్టేదాన్ని నా ఛానల్. అది కాక నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నా ఛానల్ పెట్టి నేను సరిగ్గా దాన్ని రన్ చేయలేదండి. వన్ ఇయర్ దాటిన తర్వాత అప్పుడు నాకు బుర్ర వెలిగిందనమాట. వీడియోస్ చూసి రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి, ఎందుకంటే మనకి ఇప్పుడు పెట్టి వీడియో కొంచెం అది ఒక ఫా టూ థౌజండ్ త్రీ థౌజండ్ దానికి వాచ్ వాచ్ అవర్స్ వచ్చింది కదా. మనం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒక వీడియో పెట్టామనుకోండి, మనకి వన్ ఇయర్ వరకే ఉండిద్దండి. వన్ ఇయర్లో మన వాచ్ టైం మొత్తం పోయిద్ది అనమాట. అంటే వన్ ఇయర్లో మనకి వాచ్ టైం వచ్చేసేయాలి, మోనిటైజేషన్ కూడా రావాలి. లేకపోతే వన్ ఇయర్ నుంచి మనం చేసిన వీడియోస్కి ఏదైతే వాచ్ టైం వచ్చిందో వన్ ఇయర్ తర్వాత ఆ వాచ్ టైం మొత్తం పోయిద్దండి. అంటే వన్ ఇయర్ దాటితే వీడియోకి కంపల్సరీగా వాచ్ టైం అనేది పోయిద్ది అనమాట. ఎవరైనా కొత్తగా ఛానల్స్ పెట్టేవాళ్ళు మీరు రెగ్యులర్గా వీడియోస్ చేయాలి, కంటెంట్ వెతుక్కొని చేయాలనుకునే వాళ్ళే యూట్యూబ్లోకి రావాలండి. మాకు వచ్చినప్పుడు పెడతాంలే వీడియో, మేము వారానికి ఒకటి పెడతాము, టూ వీక్స్కి ఒకసారి అని అంటే కష్టం అనమాట. సక్సెస్ రావాలి కదా, ఇయర్లీ ఇయర్ వెళ్ళిపోయిద్ది. సో నేను అవన్నీ తెలుసుకున్నానండి. తెలుసుకొని మళ్ళీ నేను ఇప్పుడు Krish creations telugu అనే ఛానల్ని అయితే నేను స్టార్ట్ చేసి వన్ ఇయర్ వెళ్ళిపోయింది. మార్చికి వన్ ఇయర్ అనమాట. వన్ ఇయర్లో నేను ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేశాను. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే మనకి ఈజీగానే వస్తారండి. రెగ్యులర్ వీడియోస్ వేస్తే, ఏదో ఒక వీడియో వేస్తే కంపల్సరీగా పాపులర్ అయిద్ది, దానికి మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు. వాచ్ టైం అలా కాదండి, కంప్లీట్గా మనకి వీడియో మొత్తం చూస్తేనే మనకి వాచ్ టైం అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇది ప్రతి ఒక్కరు యూట్యూబర్ గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. సో నాకు తెలిసినవి నేను చెప్తున్నానండి. సో నేను అలా పాత ఛానల్కి సాంగ్స్ యాడ్ చేసి, అలా ప్రోమోలు యాడ్ చేసి, ఓ వన్ మినిటే కదా, వన్ మినిట్కి ఏం కాదని నేను అనుకున్నప్పుడు నా ఛానల్ అంత అయిపోయి ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి four thousand hours watch time వస్తే మొత్తం రీయూజ్ కంటెంట్ కంటెంట్ అని వచ్చిందండి. నేను మళ్ళీ అపీల్ అపీల్ చేయలేదు, నేను తెలివి తక్కువ దాన్ని అపీల్ చేసుకోవచ్చు, నాకు ఆత్రం ఎక్కువ కదా. సో నేనేం చేశానంటే ఏదైతే మనకి రీయూజ్ కంటెంట్ నాకు కొన్ని, నేను అప్పటికి five hundred six hundred views, మన ఫస్ట్ నుంచి కూడా అన్నీ గుర్తుండాలంటే గుర్తుండవు కదా. నేనేంటంటే నాకు గుర్తున్నాయి మొత్తం నేనైతే డిలీట్ చేసేసానండి. డిలీట్ చేసి నేను మళ్ళీ అప్లై చేశాను. మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ రీయూజ్ కంటెంట్ అని వచ్చింది. సో ఏంటంటే మనకి ఎక్కడ ఒక్క వన్ మినిట్ ఉన్నా కానీ మనకి రీయూజ్ కంటెంట్ అని వచ్చిందండి. సో ఫస్ట్ టైం రీయూజ్ అయినప్పుడు అపీల్ చేసుకోవాలి మనము. అపీల్ చేసినా కానీ మళ్ళీ వాడు వెరిఫికేషన్ చేసుకొని, అంటే అపీల్ చేయాలంటే మనకు నమ్మకం ఉండాలండి ఫస్ట్. నేను ఏది కూడా వేరే వాళ్ళ కంటెంట్ వేయలేదు, నా ఓన్ కంటెంటే వేసామని మనం ఒక వీడియో చేసి youtube వాళ్ళ మెయిల్కి పంపించాలి. మళ్ళీ మన ఛానల్ని చెక్ చేసి అది కరెక్టో కాదో మళ్ళీ ఒకవేళ మనం ఎంత అపీల్ పంపించినా కానీ యాక్సెప్ట్ చేయడండి. మళ్ళీ అలాంటి వీడియోస్ అవి ఏమైనా ఉంటే మళ్ళీ రీయూజ్ అని పంపిస్తాడు. ఈవెన్ రెండు సార్లు రీయూజ్ అని వచ్చిందంటే మళ్ళీ సిక్స్ మంత్స్ దాకా మళ్ళీ యాక్సెప్ట్ చేయడండి రీయూజ్ అని వస్తే. ఫస్ట్ టైం మనం అపీల్ యాక్సెప్ట్ చేస్తే చేస్తాడు, లేదంటే మళ్ళీ రీయూజ్ అని పంపిస్తాడు. మళ్ళీ అప్లై చేసామనుకోండి, అలా రెండు సార్లు అప్లై చేయాలి. మూడోసారి అప్లై చేస్తే యాక్సెప్ట్ చేయడు. మినిమం సిక్స్ మంత్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది మళ్ళీ అప్లై చేయాలంటే. సో అలా ఎందుకని నేను అసలు ఆ ఛానల్ తీసేసి నేను కొత్త ఛానల్ పెట్టి అక్కడ నుంచి నా ఓన్ కంటెంట్ వేసి ఎలాంటి సాంగ్స్ కానీ ఎలాంటివి కూడా నేను పెట్టలేదండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందేమో కానీ అందరికి ఉపయోగపడే వీడియో కదా, కొంచెం లెంత్ అయినా కానీ చూడండి. ఇంకా నేను ఇంకా ఛానల్ తీసేసానండి. మొత్తం సిక్స్ హండ్రెడ్ వీడియోస్ దాకా ఉంటే తీసేసాను. మొత్తం తీసేసి ఫ్రెష్గా కంటిన్యూగా ఏడు రోజులు ఉంటే ఏడు రోజులు వీడియో పెట్టేదాన్ని అండి. ఒక్కో రోజు రెండు వీడియోస్ పెట్టేదాన్ని, ఓ రోజు మూడు వీడియోస్ కూడా పెట్టేదాన్ని. అలా పెట్టి నేను మార్చి ఫోర్టీన్త్ నేను స్టార్ట్ చేశాను సెకండ్ ఛానల్. మార్చి మార్చి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే సంవత్సరం మార్చి సెవెంత్గా ఎయిత్గా మోనిటైజేషన్కి నాది ఎలిజిబుల్ అయింది. నేను అప్లై చేశానండి. ఎట్ అ టైంలోనే నాకు సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక ఛానల్లో చాలా మిస్టేక్స్ చేసి దాన్ని త్రీ ఇయర్స్ టూ థౌజండ్ ట్వంటీలో చేసి ట్వంటీ ఫోర్లో దాన్ని అంటే ఫోర్ ఇయర్స్ వేస్ట్ చేసుకున్నాను కదా నేను. ఆ ఫోర్ ఇయర్స్లో నేను కానీ కరెక్ట్గా చేస్తుంటే నాకు సక్సెస్ వచ్చేది, మనీ కూడా వచ్చాయి కదా. ఎందుకంటే నేను టూ థౌజండ్ ట్వంటీ నుంచి నేను ఇంట్లోనే ఉన్నాను అనమాట. అప్పుడు దాకా నేను జాబ్ చేసేదాన్ని. అప్పటి నుంచి నేను ఇంట్లో ఉంటున్నాను, ఖాళీగా ఉండటం ఎందుకండి, ఇప్పుడు రెంట్ ఇంట్లో మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి తెలిసిందే కదా. సో అది కాదు వీడియో. అలానే నేను YouTube ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ వేస్ట్ చేశానండి. సో మనకి నేను వన్ ఇయర్ అయిపోయినా కానీ ఇంకా నాకు youtube మనీ అయితే రాలేదు. డాలర్స్ యాడ్ అవుతున్నాయి, నాది ఏది కూడా ఇంకా సక్సెస్ రాలేదు. వీడియో కూడా ఏదో ఒక వీడియో తగలాలండి. ఆ తగిలేదానికోసం మనం ఎంతో కష్టపడాల్సి వచ్చింది. సో ఊరికైతే మాత్రం సక్సెస్ రాదండి youtube లో, మంచి అవగాహనతో చెప్తున్నాము. అయితే ఇంకా నా ఛానల్ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. కంపల్సరీగా నాకు వన్ ఇయర్కే అయిపోయింది. ఫోర్టీన్త్కి నాది కంప్లీట్ అయిపోయిందండి మోనిటైజేషన్ కూడా. నేను ఎట్ అ టైం ఒక్కసారి, నేను లాస్ట్ టైం పాత ఛానల్ కూడా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి మోనిటైజేషన్ వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి మనీ పే చేస్తానని ఇలా చాలా వేస్ట్ చేసుకున్నానండి నేనైతే. ఈసారి నేను అన్నీ కూడా నేను టీవీలోనే చూసి, అంటే మనకి క్రియేటర్స్ పెడతా ఉంటారు కదండి మోనిటైజేషన్ అలాని, వాళ్ళు చూసి నేను పిన్ టు పిన్ చూసుకొని నేను అప్లై చేసుకున్నాను. నేను నేనుగానే అప్లై చేసుకున్నాను. సో నాకు సక్సెస్ అయితే అయిపోయిందండి. థర్డ్ స్టెప్లో మనకి వెరిఫికేషన్ ఉండిద్దండి. థర్డ్ స్టెప్లో మన youtube ఛానల్కి ఏదున్నా కానీ రీయూజ్ పడిపోయిద్ది అనమాట. లేదంటే స్ట్రైక్స్ ఉంటే స్ట్రైక్స్ కానీ కాపీ రైట్స్ కానీ ఉంటాయి. మనకి వీడియో అప్లోడ్ చేయగానే అది కాపీ రైట్ లేదని వెంటనే ఫైవ్ మినిట్స్కే వచ్చేసిద్దండి. రీయూజ్ మాత్రం అలా రాదు. నేను థర్డ్ స్టెప్ అప్లై చేసినప్పుడు నేను నాకు చాలా డౌట్లు ఉండేయండి. ఎవరిని అడగాలి, అందరు మనీ అడుగుతున్నారు, మనం ఇంట్లో ఉంటా వాళ్ళకి మనీ ఇస్తే మనకి మనకి ఉండాలి కదా ఇవ్వటానికి వాళ్ళకైనా. అసలు చాలా భయం భయంగా ఇంక నేను అబ్లు గారు ఉన్నారు కదండి, ఏ విలేజ్ ఉమెన్ అని ఛానల్, సత్యవతి విలేజ్ ఉమెన్ అని ఛానల్, అబ్లు గారి ఇది youtube లో క్రోమ్లో ఉండిద్దండి ఆయన నెంబరు గూగుల్లో. అది చూసి నేను చేసినప్పుడు కొన్ని కొన్ని ఆయన చెప్పాడంటే, అంటే ఆయన ఏం అప్లై చేయలేదు, నేనే చేసుకున్నాను. కాకపోతే కొన్ని సలహాలు అడిగితే ఆయన చెప్పారు. ఆల్రెడీ అప్పటికే ఆయన శాలరీ తీసుకుంటున్నారు కాబట్టి అలా అయితే చాలా చెప్పారండి. నేను నేనుగానే ఓన్గా అప్లై చేసుకున్నాను. థర్డ్ స్టెప్ కూడా అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోయింది. సో ఇంకా బ్యాంక్ డీటెయిల్స్ మాత్రం ఇంకా నేను ఇవ్వలేదు, ఎందుకంటే నాది ఆల్రెడీ యూనియన్ వర్క్ చేయట్లేదని చెప్పారండి.
హెచ్డిఎఫ్సికి మొన్న వెళ్ళి నేను అడిగితే ట్వంటీ థౌజండ్ పేమెంట్ చేయమని, అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అప్పుడు ఓపెన్ చేస్తా అన్నారు. అంత చాలా అంత డబ్బులు మనకే ఉంటే ఈ బాధలు అన్నీ ఎందుకు అనుకున్నాము. సో నేను ఎస్బీఐ కోసం నాది ఒక పాన్ కార్డు కొంచెం అడ్రస్ చేంజ్ చేయలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నానండి. నా డాలర్స్ ఇంకా యాడ్ అవ్వలేదు, యాడ్ అవుతున్నాయి అనమాట. మనకి అంత ఈజీగా డాలర్స్ అనేవి యాడ్ అవ్వదండి. మనకు వెయ్యి వ్యూస్ వస్తే వన్ రూపీ అంటే eighty four eighty six rupees, one dollar వచ్చేసి ఎయిటీ సిక్స్ రూపీస్ యాడ్ అయిద్ది. మనకి థౌజండ్ వ్యూస్ రావాలంటే ఎంత పాపులర్ అవ్వాలో వీడియో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం అయ్యో వెయ్యి వ్యూస్ వచ్చినాయి కదా వీళ్ళకి ఏదే డబ్బులు వచ్చేసేస్తాయి అంటున్నారు. పదివేల వ్యూస్కి రెండు డాలర్స్ యాడ్ అయ్యొద్దండి, రెండు రెండున్నర డాలర్స్ అంటే మనకి eighty eighty one sixty rupees one seventy పదివేల వ్యూస్కి చూసుకోండి. మరి ఈ లెక్కన youtube మనకి ఎంత స్ట్రిక్ట్గా డబ్బులు ఇచ్చిద్దో ఆలోచించుకోండి. ఇంకపోతే మనకి one lakh two lakh views వస్తే వాళ్ళకి మనీ వస్తాయండి బాగా. సో మనకి ఏదంటే five thousand views, ten thousand views, twenty thousand views రెండు డాలర్స్ మూడు డాలర్స్ యాడ్ అవుతాయి. నాది పెడిక్యూర్ వీడియో నాది వచ్చేసి కొంచెం టూ ల్యాక్స్ వ్యూస్ వచ్చినాయి అండి. దానికి నాకు ఫోర్టీన్ డాలర్స్ ఏమో యాడ్ అయినాయి. అట్లా మనకి ల్యాక్స్లో వ్యూస్ వస్తే బాగా ఉండిద్దండి. ఇప్పుడు మనకి అబ్బులు గారు తెలుసు కదా, ఆయన youtube డబ్బులతోనే అంత పెద్ద ఇల్లు కట్టాడు. మొన్న వీడియోస్లో కూడా ఆయన చెప్పాడు. సో ఇప్పుడు రూల్ ఏంటంటే youtube ఏదైనా కానీ వాళ్ళ ఓన్ కంటెంటే ఉండాలండి. ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. ఏదైనా కానీ కెమెరా ముందే మాట్లాడాలి, లేదంటే గూగుల్లో మనకి ఫొటోస్ తీసుకొని కూడా వాయిస్ ఇవ్వచ్చు. కాకపోతే ఆ యూజ్ చేసిన ఫోటోని ఒకసారి మాత్రమే యూజ్ చేయాలి, రెండోసారి దాన్ని యూజ్ చేయకూడదు. ఏ ఇంకోటి మనం ఏంటంటే ఏదో ఒక న్యూస్ పేపర్నో ఏదో ఒకటి తీసుకొచ్చేసి మనం చదువుతూ ఉంటే అది కూడా కాప మనకి యాక్సెప్ట్ చేయదండి, రియూజ్ అనే పడిద్ది. ఆ కొంతమంది కొన్ని పేపర్లు తీసుకొచ్చి మనకి చూపిస్తూ వాళ్ళ వాయిస్ ఇచ్చినా కానీ అది కూడా పనిచేయదండి. ఇంకోటి మనం ఏంటంటే సినిమా పాటలు పెడతా ఉంటాం కదా, అది కూడా పనిచేయదండి. మనం ఏదైనా పూస్ట్ చేసుకొని ఏదైనా చేసుకున్నప్పుడు మనం దానికి రిలేటెడ్గా సాంగ్స్ పెడతాం కదా, అవి కూడా పెడితే అది దానికి కూడా రీయూజ్ అనే వచ్చిందండి. ఇప్పుడు youtube మొత్తం మనకి ఫిఫ్టీన్త్ నుండి youtube అనేది రూల్స్ వస్తుందండి. ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. నాకు చాలామంది యూట్యూబర్స్ కూడా చెప్పారు, మీరు అలా చేయొద్దు ఇలా చేయొద్దు అనేసి. అవేనండి ఏదైనా కానీ మనం ఇప్పుడు కెమెరా ముందు నేను మాట్లాడుతున్నాను కదండి, సో సపోజ్ ఈ వీడియోనే మళ్ళీ మ్యూట్ చేసి ఇంకోసారి మాట్లాడటానికి అది కూడా యాక్సెప్ట్ చేయదండి. సపోజ్ నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, నేను ఫోటో తీసుకొని ఫోటోకి ఒకసారి ఇవ్వచ్చు. ఇప్పుడు నేను ఉన్నాను కదా, ఫోటో తీసుకున్నాను, దాన్ని పెట్టి మనకి ఫేస్ ఇష్టం లేదనుకో, నాకు కూడా ఇష్టం లేదండి ఫేస్ చూపించటం, మనకి వాయిస్ ఇచ్చు ఇచ్చుకోవచ్చు, అది ఒకసారే యాక్సెప్ట్ చేసి దాన్ని రెండోసారి మళ్ళీ నేను అదే ఫోటోని పెట్టి మళ్ళీ నేను వేరే వాయిస్ ఇస్తానంటే యాక్సెప్ట్ చేయదు.
అలానే గూగుల్లో మనం ఏదైనా ఫొటోస్ తీసుకొచ్చి ఆ ఫోటోని పెట్టి వాయిస్ ఇవ్వచ్చు. మళ్ళీ ఆ ఫోటోను ఇంకోసారి పెట్టి వాయిస్ ఇస్తే అది యాక్సెప్ట్ చేయదండి. ఏదైనా కానీ youtube ఒక్కసారే దాన్ని వాడాలి, రెండోసారి వాడకూడదు. అది ఇంకోటి ఏంటంటే మన ఓన్ కంటెంటే ఉండాలి, వేరే వాళ్ళ కంటెంట్ అస్సలు వేయకూడదండి. ఇది అందరికీ తెలిసిందని ప్రతి యూట్యూబర్ కూడా వేరే వాళ్ళు తీసుకొచ్చుకొని నా దాంట్లో వేసుకుంటానంటే అస్సలు యాక్సెప్ట్ చేయదు youtube. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా మన ఓన్ కంటెంటే. మన ఓన్ కంటెంట్లో కూడా మనం ఒకసారి వేసిన వీడియోని పదే పదే వేసినా కానీ అది కూడా రీయూజ్ కంటెంట్ అయ్యిద్ది. ఒకవేళ మోనిటైజేషన్ అయిపోయిన ఛానల్స్ కూడా టప్ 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 అని ఎగిరిపోతాయండి. ఇప్పుడు ఏంటంటే ఏదైనా కానీ వీడియో ముందు వచ్చి మాట్లాడాలండి. ఇప్పుడు మన ఫుడ్ తింటూ ఊరికే మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటారు కదా, అది కూడా రీయూజ్ అయ్యి వచ్చిద్దండి. మనం కెమెరా ముందు ముంచొని ఊరికే మాట్లాడకుండా వీడియోస్ పెడితే అది కూడా రీయూజ్ అని వచ్చిద్దండి. ఇంకోటి మనం ఏమి కంటెంట్ లేకుండా ఊరికి వచ్చేసి కెమెరా ముందు పెడితే అది కూడా రీయూజ్ అయిద్దండి. ఏదైనా కానీ మనం ఒక కంటెంట్ అనేది వెతుక్కోవాలి కంపల్సరిగా, దానికి సంబంధించిన థంబ్నైల్సే చేసుకోవాలి. ఒకసారి నువ్వు వాడిన ఫోటోని మళ్ళీ వాడకూడదు. ఏదైనా న్యూస్ కానీ ఏదైనా కథలు కానీ ఏమన్నా తీసుకొచ్చి అవే విధంగా మనం చదివినా అది కూడా రీయూజే పడిద్దండి. ఫైనల్గా ఏంటంటే చెప్పొచ్చేది మన ఓనే ఉండాలి, మన ఓన్ వాయిసే ఉండాలి. ఇప్పుడు ఏ వీడియో కూడా వేరే సాంగ్స్ పెట్టేసి మనం తప్పించుకోవటానికి లేదండి. అలానే మనం ఏదన్నా వేరే వాళ్ళు తీసుకొచ్చి మనం సైలెంట్గా ఉండటానికి లేదు. ఏదైనా మన వాయిసే ఉండాలి. ప్రతి వీడియో కూడా వాయిస్ కంపల్సరీగా ఉండాలి. వితౌట్ వాయిస్ కానీ వితౌట్ మ్యూజిక్ కూడా వేయకూడదండి. అసలు youtube ఫ్రీ మ్యూజిక్ కూడా ఉంటాయి కదా, అవి కూడా వేయకూడదు. అలానే మనకి డివోషనల్ ఏది కూడా మనం ఒక కంటెంట్ చేసాము అంటే దానికి మన వాయిసే ఉండాలి. ఆ కంటెంట్ అనేది మన ఓన్ అయి ఉండాలి, వేరే వాళ్ళది అయ్యి అస్సలు ఉండకూడదు. కాపీ రైట్లు పడతాయి, అది మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు రూల్ ఏంటంటే మనం ఏదైనా షూట్ చేసినప్పుడు ఊరికే దాన్ని తీసుకొచ్చి మ్యూజిక్ యాడ్ చేయటం కుదరదండి, మన వాయిస్ పెట్టాలన్నమాట. సో నాకు తెలిసిన ఇలా ఆల్రెడీ మెయిల్ వచ్చిందండి, ప్రతిదీ మనకు మెయిల్ ద్వారానే పంపిస్తారు. ఫిఫ్టీన్త్ నుంచి అయితే ఈ రూల్ వచ్చిందండి. సో మీరు ఎవరైనా కొత్త వాళ్ళంటే ఈ రూల్స్ అన్నీ పాటించండి. లేదంటే మన క్రియేటర్స్ అందరు కూడా ఇన్స్టా ఉంటుందండి, ఇన్స్టాలో మెసేజ్ మెసేజ్ చేస్తే చాలామంది కూడా మనకి రిప్లై ఇస్తారు. సో నాకు తెలిసిందైతే నేను ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చానండి. ఏదైనా కానీ ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, అయిపోయింది ఒకసారి, మళ్ళీ దీన్ని తీసుకొచ్చి రెండోసారి వేరే వేరుగా మార్చి పెట్టడానికి కూడా ఉండదండి. సో ఇదేనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.